Welcome to PVR News. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. శ్రీశైలంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఆ తర్వాత కర్నూలులో 13,400 కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనుల శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. విద్యుత్, రైల్వేలు, పెట్రోలియం, రక్షణ పరిశ్రమలతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నారు.
కేంద్రం ప్రవేశపెట్టిన జీఎస్టీ 2.0 సంస్కరణలతో ప్రజలకు కలిగే ప్రయోజనాలను వివరించి చెప్పేందుకు వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి భారీ స్వాగతం పలికేందుకు కర్నూలు నగరం ముస్తాబైంది. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో గురువారం జరిగే బహిరంగ సభకు సుమారు 3 లక్షల మంది హాజరవుతారని అంచనా. ఈ సభకు కర్నూలు శివారులోని నన్నూరు వద్ద 450 ఎకరాల్లో ఏర్పాట్లు చేశారు. సభకు 40 ఎకరాల్లో మూడు భారీ టెంట్లు నిర్మించారు. వర్షం వచ్చినా ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక్కడ నుంచే రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల నిర్మించిన, నిర్మించబోతున్న 13,429 కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. ప్రధానితో కర్నూలులో రోడ్ షో నిర్వహించాలని తొలుత నిర్ణయించారు. తర్వాత దాన్ని బహిరంగ సభగా మార్చారు. దీంతో సభా ప్రాంగణంలోని టెంట్ల మధ్యలో నిర్మించిన రహదారిపై వాహనం పైనుంచి ప్రధాని ప్రజలకు అభివాదం చేస్తూ రోడ్ షోగా వేదిక వరకు చేరుకునేలా ఏర్పాట్లు చేశారు. సభ మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుంచి 4 గంటల 10 నిమిషాల వరకు ఉంటుంది. ఈ కార్యక్రమంలో ప్రధానితో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ మాట్లాడనున్నారు. మంత్రి టీజీ భరత్ స్వాగతోపన్యాసం చేస్తారు. 546 కోట్లతో పూర్తి చేసిన రైల్వే ప్రాజెక్టులు, శ్రీకాకుళం అంగుల్ మధ్య 422 కిలోమీటర్ల మేర 1733 కోట్లతో నిర్మించిన సహజవాయు పైప్ లైన్ ప్రాజెక్టులను జాతికి అంకితం చేస్తారు. కృష్ణా జిల్లాలో 362 కోట్లతో చేపట్టిన రక్షణ పరికరాల ఉత్పత్తి ప్రాజెక్టు, చిత్తూరు జిల్లాలో 200 కోట్లతో చేపట్టిన ఇండియన్ బాట్లింగ్ ప్లాంట్, మద్దనూరు కడప హైవేలో పాపఘ్ని నదిపై నిర్మించిన వంతెనలను ప్రారంభిస్తారు. ప్రధాని భారత వ్యోసేన విమానంలో ఢిల్లీ నుంచి బయలుదేరి ఉదయం 9 గంటల 55 నిమిషాలకు కర్నూలు చేరుకుంటారు. అక్కడ నుంచి సైనిక హెలికాప్టర్లో శ్రీశైలం వెళ్తారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకొని పూజలు చేస్తారు. అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శిస్తారు. అక్కడ నుంచి మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకు కర్నూలు చేరుకుంటారు. జీఎస్టీ సభలో ప్రసంగించిన తర్వాత కర్నూలు విమానాశ్రయం చేరుకొని సాయంత్రం 4 గంటల 45 నిమిషాలకు ఢిల్లీ బయలుదేరి వెళ్తారు. ప్రధాని పర్యటన సందర్భంగా కర్నూలు, శ్రీశైలంలో చేసిన ఏర్పాట్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడ నుంచి బుధవారం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ప్రధాని కార్యక్రమ ప్రత్యేకాధికారి వీరపాండియన్, కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తదితరులతో వివరాలు ఆరా తీశారు. మంత్రులు పి నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి, రవికుమార్, రాంప్రసాద్ రెడ్డి, సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, అనిత, గుమ్మడి సంధ్యారాణి, రామానాయుడు, కేశవ్, సవిత ఏర్పాట్లను పరిశీలించారు.
డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సభ ప్రాంగణంలో భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. డీఐజీ కోయా ప్రవీణ్ ఆయనకు బందోబస్తు గురించి వివరించారు. శ్రీశైల మహాక్షేత్రానికి ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీ గురువారం వస్తున్నారు. గతంలో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, పివి నరసింహారావులు ప్రధానులుగా శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించారు. ఇప్పుడు నాలుగో ప్రధానిగా మోదీ వస్తున్నారు. కడప జిల్లా కొప్పర్తిలో 2136 కోట్లతో పారిశ్రామిక కేంద్రం, కర్నూలు జిల్లా ఓర్వకల్లులో 2786 కోట్లతో పారిశ్రామిక కేంద్రం, కర్నూలులో 2886 కోట్లతో పునరుత్పాదక ఇంధన ఉత్పత్తి ప్రాజెక్టులు, సబ్బవరం నుంచి షీలానగర్ వరకు 13 కిలోమీటర్ల మేర 964 కోట్లతో నిర్మించే 6 వరుసల గ్రీన్ఫీల్డ్ హైవే, కొత్త వలస విజయనగరం మధ్య 493 కోట్లతో చేపట్టే నాలుగో రైల్వే లైన్, పెందుర్తి సింహాచలం నార్త్ స్టేషన్ల మధ్య 184 కోట్లతో నిర్మించే రైల్వే వంతెన, చిత్తూరు జిల్లాలో 200 కోట్లతో చేపట్టిన Indian bottling plant, Pileru Kalluru సెన్షన్స్లో బాకారపేట వరకు 18 కిలోమీటర్ల మేర జాతీయ రహదారి 71లో 4 వరుసలు, కృష్ణా జిల్లా నిమ్మకూరులో 362 కోట్లతో చేపట్టిన రక్షణ పరికరాల ఉత్పత్తి ప్రాజెక్టు, గుడివాడ నూజెండ్ల రైల్వే స్టేషన్ల మధ్య గుడివాడలో NH 165పై నిర్మించిన వంతెన, అనంతపురం కళ్యాణదుర్గం రాయదుర్గం హైవేలో బెలుగుప్ప మండలం ఎన్ గుండ్లపల్లి వద్ద 2 కిలోమీటర్ల మేర నిర్మించిన బైపాస్, కడప నెల్లూరు సరిహద్దు నుంచి సిఎస్పురం వరకు NH 167 BAలో 41 కిలోమీటర్ల మేర విస్తరించిన 2 వరుస హైవే, 6 కిలోమీటర్ల మేర నిర్మించిన కనిగిరి బైపాస్, మద్దనూరు కడప హైవేలో కమలాపురం వద్ద పాపాగ్ని నదిపై నిర్మించిన వంతెన.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, ఎన్ఐసియు, ఫోటోథెరపీ, సిపిఆర్పి, వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును.
అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక నెంబర్ 7780368754. RR hospital Macherla. RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.